అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకు స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు రైతు నాగుపాము. అనగా అనగా ఒక ఊళ్ళో కాలియా అనే రైతు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, నమ్మకస్తుడు మరియు కష్టజీవి కూడా. ఒకసారి తన పొలంలో ఉన్న పుట్టలని గుట్టలని చదును చేసుకుని నివాసం ఏర్పరచుకోవాలి అనుకున్నాడు. అందుకని పొలాన్ని బాగు చేయడం మొదలుపెట్టాడు. అతనికి కేశవ్ అనే కొడుకు ఉన్నాడు. అతను కూడా తన తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తూ ఉండేవాడు. ఒకసారి తన పొలంలో ఉన్న చెదలతో నిండి ఉన్న పుట్టని తొలగించాలి అనుకున్నాడు కాలియా. ఆ పుట్ట పొలం దున్నడానికి అవరోధంగా ఉండడంతో దానిని తొలగించసాగాడు. పుట్టని చాలా మటుకు తవ్వివేశాడు. అలా తవ్వుతున్న సమయంలో ఒక పెద్ద నాగుపాము పుట్ట నుండి బయటకు వచ్చింది. కాలియా పామును చూసిన వెంటనే దానికి తలవంచి నమస్కరించి ఒక పళ్ళెం నిండా పాలు పెట్టి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కాలియా పుట్ట ఉన్న చోటికి వెళ్ళి చూడగా తను పాలు పెట్టిన పళ్ళెంలో బంగారు నాణెం ఉండడం చూశాడు. పాముకి కృతజ్ఞత తెలుపుతూ బంగారు నాణ్యాన్ని తీసుకున్నాడు. ఆ రోజు నుండి కాలియా ప్రతిరోజు పాముకు పాలు పెట్టి దానికి బదులుగా బంగారు నాణ్యాన్ని తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు కాలియా తన ఊరికి దగ్గరలో గల పట్టణానికి పొలం పనులకి కావలసిన సామానుల కోసం బయలుదేరుతూ తన కొడుకుతో పాము కోసం పాలు పెట్టమని చెప్పి వెళ్ళిపోయాడు. కేశవ్ తన తండ్రి చెప్పిన విధంగా పాలుకు పాముకి పాలు పెట్టి ఇంటికి వెళ్ళాడు. కేశవ్ మరుసటి రోజు వెళ్ళి చూడగా అక్కడ పళ్ళెల్లో బంగారు నాణెం ఉండడం చూశాడు. యువకుడైన కేశవ్ అక్కడ ప్రతిరోజు ఏమి జరుగుతుందో అర్థం చేసుకోకుండా దురాశతో పాము దగ్గర చాలా బంగారు నాణాలు ఉన్నాయి అని తలంచి దానిని చంపితే మొత్తం బంగారాన్ని ఒకేసారి తీసుకోవచ్చు అనుకుని ఒక పెద్ద కర్రని తీసుకుని వచ్చి పాముని కొట్టి చంపడానికి ప్రయత్నించాడు. పాము తనకి హాని తలపెట్టిన కేశవుని కాటువేయగా అతను అక్కడికక్కడే మరణించాడు. పట్టణం నుండి తిరిగి వచ్చిన కాలియా తన కొడుకు మరణ వార్త విని బాధపడ్డాడు. తన కొడుకును పోగొట్టుకున్నందుకు ఎంతగానో దుఃఖించాడు. అదే సమయంలో పాము పరిస్థితిని కూడా తలచుకుని దాని దయనీయ స్థితికి బాధపడ్డాడు. ఏ పరిస్థితులలో పాము తన కొడుకును కాటు వేసిందో తెలుసుకుని పాముపై జాలిపడ్డాడు. పాము ఎక్కడ ఉందో అని పొలం అంతా వెతికాడు. తనకు పాము కనిపించిన వెంటనే మునిపటిలాగానే దానికి పళ్ళెంలో పాలు పెట్టి తన కొడుకు చేసిన తప్పిదానికి క్షమించమని వేడుకున్నాడు. తనను ముందు ఎలా నమ్మిందో అలాగే నమ్మమని వేడుకున్నాడు. ఇంకెప్పుడు హాని జరగదని హామీ ఇచ్చాడు. అతని మాటలు విన్న పాము బుసగొడుతూ ఈ విధంగా బదులిచ్చింది. నన్ను క్షమించు మిత్రమా, నేను నీ కొడుకు చేసిన హానిని మర్చిపోలేను. అలాగే నీవు చనిపోయిన నీ కొడుకును మర్చిపోలేవు. కాబట్టి మన మధ్య గల స్నేహబంధాన్ని ఇక్కడితోనే ముగిస్తున్నాను. ఇకపై నీవు నా కోసం వెతకవద్దు. మనం విడిపోవడమే ఇద్దరికీ మంచిది అని చెప్పి అక్కడి నుండి పాకుతూ వెళ్ళిపోయింది. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే, ఒక్కసారి నమ్మకాన్ని పోగొట్టుకున్నామంటే దానిని తిరిగి మళ్ళీ సంపాదించుకోలేము.